రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతమైన ఉద్దానంను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని సామాజిక ఆధ్యాత్మికవేత్త, కార్మిక సంఘ నేత దువ్వాడ శ్రీధర్ బాబా డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కొత్త జిల్లాల ఏర్పాటుపై కూటమి నేతలిచ్చిన హామీని నెరవేర్చాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా పునర్విభజనపై ఇచ్చిన భరోసా మేరకు పలాస కూడా జిల్లాగా మంజూరు చేస్తారని ప్రజలు ఆశిస్తున్నామన్నారు. నాలుగు నియోజకవర్గాలను కలిపి జిల్లాగా ఏర్పాటు చేయాలని తాము డిమాండ్ చేస్తున్నామని శ్రీధర్ బాబా అన్నారు. ప్రజలు అభిమతం మేరకు పలాసను జిల్లాగా ఏర్పాటు చేయకపోతే ప్రజా ఉద్యమం ఉంటుందన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంకు సుదీర దూర ప్రాంతమైన పలాసను నూతన జిల్లాగా ఏర్పాటు చేయాలని
చేస్తామని రకరకాల మీడియాల ద్వారా, పత్రికల ద్వారా ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఈ విషయం తెలుసుకొని పలాస ప్రజలైతే చాలా సంతోషం కలిగింది. ఈరోజు పలాస జిల్లాగా కానీ ఏర్పడితే పలాస, ఇచ్చాపురం, పాతపట్నం, టెక్కలి ఈ నాలుగు ప్రాంతాలకు కూడా అనువైనటువంటి ప్లేస్ పలాస. ఈ పలాసలో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి జీడిపిక్కలు, అలాగే పెద్ద రైల్వే స్టేషను, విస్తారమైనటువంటి ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వం కూడా ఈ అన్ని ఆఫీసులు కట్టడానికి వీటన్నిటికి కూడా దాదాపు నూట యాభై ఎకరాల ల్యాండ్ను కూడా ఎక్వైర్ చేసి ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టింది. కోసంగిపురం ఆ ప్రాంతంలో, డంపింగ్ యార్డ్ ఆ ప్రాంతాల్లో చాలా అద్భుతమైనటువంటి అంశం ఇది. ఇది జిల్లాగా పలాస జిల్లా కేంద్రంగా ఏర్పడితే పూర్వం నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి కూడా శ్రీకాకుళం జిల్లా వెనకబడింది, వెనకబడింది, వెనకబడింది అని ప్రతి నాయకులు చెప్తున్నాం. కానీ దానికి ఆచరణ ఎక్కడుంది? ఈరోజు హైదరాబాద్లో చేసిన కార్మికుడు మా ప్రాంతీయుడు. ఈరోజు హైదరాబాద్లో ఏ ఇంట్లో పనిచేసిన కార్మికుడైనా మా ప్రాంతీయుడు. దయచేసి ప్రభుత్వాలు దిగిరావాలి. ప్రభుత్వాలు ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కానీ, అలాగే ప్రతిపక్ష నాయకులు గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, సిపిఎం, సిపిఐ, బీజేపీ నాయకులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా పలాసకి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే ఈ శ్రీకాకుళం, పలాస రెండు జిల్లాలు అవడం వల్ల వెనుకబడిన జిల్లా నుంచి ముందుగా వెళ్ళే అవకాశం మాకు ఉంటుంది. ఈ అవకాశాన్ని మాకు కల్పించండి. మీరే గజెట్లో వేశారు, కేబినెట్ సమావేశంలో తీసేశారు. ఏం అన్యాయం ఇది? ఆరు జిల్లాలు అన్నారు, ఆరు జిల్లాలు పెంచుతామన్నారు. మీరే రెండు మూడు జిల్లాలతో సరిసమాప్తం చేస్తున్నారు. వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లా అని ప్రతి ఒక్కడు చెప్తాడు, ప్రతి నాయకులు చెప్తారు. ప్రజలారా, మనందరం ఉద్యమిద్దాం, శాంతియుతంగా ప్రయత్నం చేద్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇది పట్టుకెళ్దాం. స్థానికంగా అన్ని రాజకీయాలకు అతీతంగా ఎటువంటి రాజకీయం దీంట్లో లేదు, ఎటువంటి ఇంకో ఉద్దేశం లేదు. మా ప్రాంతం అభివృద్ధి చెందాలని మాకు చిన్న ఆశ. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి అంటున్నారు, మూలపేటలో అద్భుతమైనటువంటి పోర్టు జరుగుతుంది. ఈ ప్రాంతం జిల్లాగా కానీ క్రియేట్ చేస్తే విపరీతమైనటువంటి ఫ్యాక్టరీస్ రావచ్చు, డెవలప్మెంట్ జరుగుతుంది, యువతకి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి, ఉపాధి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటినీ కలుపుకొని మాకు జిల్లాగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం. అదే ఒకటి రెండు రోజుల్లో మేమందరం కూడా ఇక్కడ ఉన్న మేధావులందరితో కూడా కలుపుకొని అన్ని రాజకీయాలకు అతీతంగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇది పెద్ద ఎత్తున జిల్లాను సాధించుకునేటంత వరకు ఈ కార్యక్రమాన్ని చేస్తామని, దానికి ఈ ప్రాంతీయ ప్రజలందరూ, నాలుగు నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలని, ఇచ్చాపురంకి మా సెంట్రల్ లొకేటెడ్ ప్లేస్, అలాగే మా పాతపట్నం ప్రాంతానికి కూడా వయా గొప్పిలి ద్వారా వస్తే మన సెంట్రల్ లొకేటెడ్ ప్లేసు, అలాగే టెక్ నియోజకవర్గానికి కూడా కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, నందిగామ మండలానికి కూడా మా పలాసకు లింక్ ఉన్న ప్రాంతం. ఈ పలాస నియోజకవర్గంలోనే ఓ సెంట్రల్ లొకేటెడ్ ప్రాంతమైనటువంటి పలాసను జిల్లాగా ప్రకటిస్తే ఈ ప్రాంతీయులందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుంది. మీరు ప్రభుత్వం వారు దీనిపై స్పందించి అందరికీ అందరి సహకార సహకారాలు అందించి మా ప్రాంతాన్ని జిల్లాగా చేయాలని మేము కోరుకుంటున్నాం.